రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బకాయిలపై మరి దీపావళి పండుగగా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్లుగా మనకి అప్డేట్ అనేది రావడం జరిగింది. చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డిఏ బకాయిలు, పెండింగ్లో ఉన్న అన్ని విషయాలపై స్పందించే విధంగా ప్రభుత్వం ప్రస్తుతానికి చర్చలు అయితే పెడుతుంది. అయితే ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంపై కూడా కొన్ని ముఖ్యమైన అంశాలపై అయితే చర్చించడం జరిగింది. ఇక పెన్షనర్లకు పెన్షన్ ఇవ్వడం, ఉద్యోగులకు జీతం ఇవ్వడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత అని, అలానే అది ఉద్యోగుల యొక్క హక్కు అని హైకోర్టు ఎన్నోసార్లు మరి తెలియజేస్తుంది. అయితే వస్తున్న ద్రవ్యోల్బణం ఏదైతే ఉందో ఈ యొక్క ఇన్ఫ్లేషన్ బట్టి ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులు పడకుండా మరి వారికి కల్పించే హక్కుగా డిఏ బకాయిలు ఉందంటూ తెలియజేస్తుంది. మరి పెండింగ్లో ఉన్న ఈ యొక్క బకాయిలు దసరా సందర్భంగా ఇస్తారనుకున్నారు, కానీ ఉద్యోగులకు నిరాశ అనేది తప్పలేదు. అయితే ఇప్పుడు దీపావళి పండుగ సందర్భంగా ప్రభుత్వం డిఏ బకాయిలపై అలానే పిఆర్సీ ప్రకటనపై ఫోకస్ పెట్టాలని ఉద్యోగులైతే భావిస్తున్నారు. మరి దీనికి ప్రభుత్వం కూడా ముందడుగు వేస్తున్నట్లుగా వివరాలు అనేది వస్తుంది. అయితే ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో దీనిపై సరైన రీతిలో మాత్రం స్పందించలేదు. కానీ ప్రభుత్వం అయితే హామీలు మాత్రం బాగానే ఇస్తుంది. ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏ బకాయిలు, పిఆర్సీ వంటి సమస్యలకు చెక్ పెట్టాలని ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అయితే మరి ఈ యొక్క పండుగ సందర్భంగా గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు ఉన్నాయంటూ మరి కొన్ని అధికారులు దగ్గర నుంచి వచ్చిన ఒక అప్డేట్ అయితే మన ముందుకు రావడం జరిగింది. మరి చూడాల్సిందే, ఈ 2-3 రోజుల్లో ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.